127 గజాల్లో ఇలాగా ఇండిపెండెంట్ హౌస్ కట్టొచ్చని ఎవరో ఊహించరండి. సో అలా ఒక కన్స్ట్రక్షన్ అయితే నిర్మాణంలో అయితే జరుగుతుందన్నమాట. సో ఆ కన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడు మీకైతే డ్రోన్ వ్యూ ద్వారా ఆ ప్రాపర్టీ అయితే చూపిస్తాను. ఆ తర్వాత అయితే ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడేద్దాం. డ్రోన్ వ్యూ ద్వారా ప్రాపర్టీ అయితే చూస్తారు కదా. సో ఆ ప్రాపర్టీ మనకి G+2+ మనకి పెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. G+2లో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే డూప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ ప్లానింగ్ అయితే చేశారు. చాలా బాగా అయితే ప్లానింగ్ అయితే చేశారండి. ఇటు కార్ పార్కింగ్ గురించి కానివ్వండి, అండ్ పైన మనకి 2 ఫ్లోర్స్, ఆ పైన వచ్చేసరికి పెంట్ హౌస్ అనేది చాలా బాగా అయితే డిజైన్ అయితే చేశారు. ప్రజెంట్ అయితే మనకి 75% వరకు అయితే వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఒక 25% అయితే రిమైనింగ్ అయితే ఉందన్నమాట. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో అయితే మనకి ప్రాపర్టీ మీద అయితే లోన్ అయితే వస్తుందండి. ఎవరైతే మన విజయవాడ సిటీలో ఇటు ఆంధ్రప్రభ కాలనీలో ఒక independent house G+2 penthouse గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే నార్త్ వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఎంట్రన్స్ మెయిన్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. గుమ్మాలు వచ్చేసేసరికి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది అనమాట. బెస్ట్ ప్రాపర్టీ అండి. సో ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. మొత్తం వీడియో అయితే చూడండి. నేను వివరంగా అయితే మీకు వీడియోలో ప్రాపర్టీ మొత్తం అంతా అయితే చూపిస్తాను. అండ్ వివరంగా అయితే మీకు వీడియోలో మొత్తం వివరాలు అయితే తెలియజేస్తాను. అయితే మా యొక్క ఎఫెక్ట్కి ఓ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే మాత్రం మన ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ చూసినట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే యూట్యూబ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో నేను మీకు ప్రతిరోజు మంచి ప్రాపర్టీస్ అయితే తీసుకొని వస్తాను. ప్రజెంట్ అయితే వీడియో చూసేయండి. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలో వచ్చిన G+2 పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలో చాలామంది ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే అడుగుతున్నారనమాట, బెస్ట్ బడ్జెట్లో అయితే కావాలని. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి బడ్జెట్ మనకి 1,40,00,000 రూపాయలు అయితే మనకి రేట్ అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
ఈ ప్రాపర్టీ మనం చూసుకున్నట్టయితే ఉత్తరం మరియు పడమర ఫేసింగ్ అయితే ఉంటుందండి. రోడ్స్ ఉత్తరం పడమర ఫేసింగ్ అయితే ఉంటాయి. గుమ్మాలు వచ్చేసరికి తూర్పు గుమ్మాలు అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు చూస్తున్న ప్లేస్ వచ్చేసేసరికి మొత్తం పార్కింగ్ స్పేస్ అన్నమాట. కింద మనకైతే వాచ్మెన్ రూమ్ కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంది, బోర్ అయితే ఉంది. అట్లాగే విజయవాడ మున్సిపల్ వాటర్ కూడా మనకైతే ఈ ఏరియాలో అయితే కనెక్షన్ తీసుకోవాలి. ప్రజెంట్ అయితే పైప్ లైన్ కూడా వేసేసారు. సో విజయవాడ మున్సిపల్ వాటర్ కూడా మనకు అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి స్టేర్ కేస్ అండి. మెట్లు అయితే చూస్తున్నాము. ఫినిషింగ్ చాలా బాగా అయితే చేశారు. ఇది వచ్చేసరికి లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేస్ అన్నమాట. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి తూర్పు అయితే వస్తుందండి గుమ్మాలు. ఉత్తరం వైపు ఇల్లున్నా మనకి తూర్పు గుమ్మాలు అయితే పెట్టారు. వెస్ట్ వైపు కూడా మనకి రోడ్ అయితే ఉంది. సో దాని ద్వారా మనకి ఈ హౌస్లో మెయిన్గా వెంటిలేషన్ అనేది ఎక్కడ ప్రాబ్లం ఉండదండి. వెంటిలేషన్ కానీ విండ్ కానీ మొత్తం చాలా బాగా వెలుతురు అయితే వస్తుంది. చూసుకోవచ్చు. హౌస్ స్ట్రక్చర్ చూసుకుంటే ఫ్లోర్ వైజ్ మనకి డబల్ బెడ్రూమ్, ఒక హాల్, కిచెన్ అండ్ రెండు వాష్రూమ్స్ అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఇచ్చారు. మనకి హాల్ ఉంది, అట్లాగే ఇటువైపు డైనింగ్ హాల్ కూడా సపరేట్గా అయితే ఉంది. అలాగే కిచెన్ ఉంది అండ్ వాష్ ఏరియా సపరేట్గా అయితే ఇచ్చారు. అండ్ రెండు వాష్రూమ్స్, రెండు బెడ్రూమ్స్కి రెండు వాష్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. మన బ్యాక్ సైడ్ వెస్ట్ రోడ్ అయితే వస్తుంది. రోడ్స్ అన్ని కూడా 33 ఫీట్స్ రోడ్స్ అయితే ఉన్నాయండి. CRDA నామ్స్ ప్రకారం అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G+2 permission అయితే ఉందండి. పైన పెంట్ హౌస్ అయితే ఒక DuplexHouse కింద ప్లాన్ అయితే చేశారు. మీకైతే పైకి వెళ్ళేటప్పుడు వివరంగా అయితే చూపిస్తాను. సో మనమైతే సెకండ్ అంటే గ్రౌండ్ ఇది, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూస్తున్నాము. మీకు కింద సెల్లారు, తర్వాత గ్రౌండ్, ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్, ఆ తర్వాత సెకండ్ అండ్ పెంట్ హౌస్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ఫ్లోర్ అయితే చూస్తున్నాము. కింద ఎట్లాగైతే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే double bedroom, hall, kitchen, wash area అయితే ఉందో సేమ్ అట్లాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుందండి. Ground first same to same ఒకలాగే అయితే ఉంటాయి. మనకి సెకండ్ ఫ్లోర్ మాత్రం DuplexHouse అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మీకు వివరంగా అయితే పైకి వెళ్ళాకైతే చూపిస్తాను. మీకు చూడొచ్చు. ఈ ప్రాపర్టీ చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 127 గజాల్లో కూడా ప్లేస్ బాగా అయితే యూటిలైజ్ అయితే చేశారు. అండ్ బ్రాండెడ్ మెటీరియల్ అయితే వాడారు. కన్స్ట్రక్షన్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్ట్రాంగెస్ట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్. మనకి సెకండ్ ఫ్లోర్ ఏంటంటే డూప్లెక్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. రెండు బెడ్రూమ్స్, కిచెన్, అట్లాగే మెట్లు లోపల వైపు నుంచి అయితే పెట్టడం జరిగింది. మనకి డైనింగ్ ఏరియా నుంచి పైకి మెట్లు అయితే పెట్టడం జరిగింది. ఆ పైన ఏంటంటే మనం ప్లానింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఇటు ఓపెన్ థియేటర్కి పెట్టుకోవడం కానివ్వండి, అండ్ ప్లస్ ఒక రూమ్ పెట్టుకోవడం కానివ్వండి చేయొచ్చు. సో DuplexHouse టైప్ అయితే మనకి సెకండ్ ఫ్లోర్ అయితే చేయడం జరిగింది. సో చూడొచ్చండి, చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ ప్లానింగ్ అయితే బాగుంది. అండ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా అయితే చేశారు. ఎవరైతే ఒక లగ్జరియస్ హౌస్ గురించి విజయవాడ సిటీలో 1.5 కోటి మధ్యలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్లో మీరు పర్చేజ్ లోన్ పెట్టి ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మంచి క్లాస్ ఏరియాలో విజయవాడ సిటీలో ఆంధ్రప్రభ కాలనీలో అయితే ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ గురించి విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ అయితే తెలియజేస్తారు అండి. అండ్ బెస్ట్ ప్రాపర్టీ మన వ్యూయర్స్ అయితే మిస్ చేసుకోరని నేనైతే కోరుకుంటున్నాను.